ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వమానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచితన కాక నీ హృదయంలో ఉంచుకొని ఆ వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి వారసులయ్యే మాటలు. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో తన బిడ్డలందరితో మాట్లాడింది ఏమనగా, పరిశుద్ధులు ఎలా ఉంటారు, దేవుని మాట విని ఏ విధంగా పరిశుద్ధులు ఏ విధంగా రక్షించబడతారు, అలాగే నరకానికి వెళ్తున్న వారిని ఏ విధంగా రక్షించారన్నది దేవుని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు గలతీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17 వచనం నుండి మనతో మాట్లాడుతున్నాడు. శరీరము ఆత్మకు, ఆత్మ శరీరముకు విరోధముగా ఆపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి గనుక మీరేమి నిశ్చయించెదరో వాటినే చేయుదురు. ఇక్కడ ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు శరీరానికి ఆత్మకు పడదంట. ఏంటి? శరీరానికి ఆత్మకు పడదు, అది వ్యతిరేకంగా ఉంటుందంట. ఏం చేస్తుంది? వ్యతిరేకంగా ఉంటుందని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. శరీరానికి ఆత్మకు ఎందుకు పడదు అంటే, ఈ శరీరము దేవుడు చేశాడు, కానీ ఆ ఆత్మ ఎలా వచ్చిందంటే ఆయన నాసిక రంధ్రములో ఊదిన జీవాయు వల్ల వచ్చిందన్నమాట ఆత్మ. అయితే నాసిక రంధ్రం అంటే దేవుని యొక్క ఊపిరితో మనం పుట్టగలిగాం. ఎలా పుట్టగలిగాం? చేతితో దేవుడు తయారు చేశాడు మనిషిని, కానీ ఊపిరి ద్వారా మనల్ని సృష్టించాడు. అంటే ఆయన శక్తి మనలో పెట్టాడు. ఏం పెట్టాడు? అందుకే దేవుడు ఏమంటాడంటే, నేను పరిశుద్ధుడై ఉన్నాను, మీరు పరిశుద్ధంగా ఉండమని ఎందుకు చెప్తున్నాడంటే, మీరు పరిశుద్ధంగా ఉంటేనే దేవుడు మీ హృదయంలో ఉంటాడు. ఎందుకంటే దానికి సూచన ఇదే. మొట్టమొదటిగా దేవుడు తన అరచేతిలో చెక్కుకున్నప్పుడు ఒక బొమ్మలాగా ఉన్నాం మనం, ఒక మట్టి ముద్దలాగా ఉన్నాం. ఎప్పుడైతే దానికి కదలిక లేదు, ఏం లేదు, జస్ట్ చేశాడు కానీ దానికి కదలిక లేదు, చేతులు కాళ్ళు కదపడం కానీ ఏమీ లేదు. ఎప్పుడైతే దేవుడు నాసిక రంధ్రంలో తన ఆత్మను ఊదాడో మనలో ఏమొచ్చింది? కదలిక వచ్చింది. అందుకే శరీరము కన్నా ఆత్మ బలము కలిగింది ఉంటుందన్నమాట. ఏమవుతుంది? శరీరం కన్నా దేవుని ఆత్మ బలంగా ఉంటుంది. చాలామంది ఏమనుకుంటున్నారంటే, శరీరం దేవుడే ఇచ్చాడు, ఆత్మ దేవుడే ఇచ్చాడు, కనుక ఈ శరీరానుసారంగా జీవిస్తే దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాం అనుకుంటారు. అర్థమవుతుందా? అజ్ఞానం. దేవుడు ఏమంటాడంటే, నువ్వు శరీర ఈచ్ఛలను జయించమన్నాడు. ఏమన్నాడు? శరీర ఈచ్ఛలను జయిస్తే గాక నువ్వు పరలోక రాజ్యం చేరవని చెప్పాడు.
ఇప్పుడు దొంగతనం చేయించేది ఎవరు? శరీరం, అవునా? అబద్ధాలు చెప్పేది ఎవరు? నాలుక, అవునా? కళ్ళతో పాపం చేసేది ఎవరు? కనులు. ఇవన్నీ చేస్తున్న కొద్దీ నువ్వు ఎలా పరలోకానికి వెళ్తావు? అర్థమవుతుందని నేను చెప్పింది. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చాలా మర్మంతోనూ ఒక యుక్తమైన మాటలతో మాట్లాడుతున్నాడు. నీకు శరీర అవయవాలు ఇచ్చి, అంటే నీలో కదలిక లేదు. ఇప్పుడు ఏమి లేదు?
కదలిక.
దేవుడు నీలో లేడు కాబట్టి నీలో కదలిక లేదు. నువ్వు అనుకుంటున్నావు నేను దేవుని పిల్లోడు అనుకుంటున్నావు, కానీ నీలో కదలిక లేదు. అందుకే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే ఇక్కడ శరీరము ఆత్మకు, ఆత్మ శరీరముకు విరోధముగా ఆపేక్షించును. అంటే విరోధంగా ఉంటుందంట. ఎప్పుడు ఈ శరీరం ఆత్మ కొట్టుకుంటూ ఉంటాయంట. నీలో ఉన్న ఆత్మ శరీరము కొట్టుకుంటూ ఉంటుంది. ఈ శరీరం ఏం చేస్తుందంటే, ఈ శరీరము దేనికి లోబడుతుందంటే సాతాను యొక్క మాటలకు లోబడుతుంది. ఆనాడు అవ్వాదాములు ఏదెను తోటలో ఉన్నప్పుడు దేవుడు మాట ఆదాముకు చెప్పాడు. మొట్టమొదటి ఆదాముకు అవ్వకు చల్లపూట వచ్చి, ఇదిగో ఈ 99 పళ్ళు తిను, ఆ ఒక్క కాయ తినొద్దన్నాడు, ఆ చెట్టుని ముట్టుకోవద్దన్నాడు, ఆ దరిదాపులకి వెళ్ళొద్దన్నాడు. అయితే ఆదాము తన పని చేసుకుంటున్నాడు. ఎందుకని? మొట్టమొదటిగా సృష్టించబడింది ఎవరు? ఆదాము. ఆదాము దేవుని యందు లోబడి ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. ఏం పని చేసుకుంటున్నాడంటే వాటికి చెట్లకు పేర్లు పెడతాం, దేవుడు ఏది చెప్తే అది చేస్తున్నాడు. కానీ ఈ అవ్వ ఏం చేసిందంటే అటు చూడొద్దన్నాడు. ఏం చేయొద్దన్నాడు? అటు చూడొద్దన్నాడు. అయినా వెళ్ళి చూసింది. చూసి మళ్ళా అక్కడున్న చెట్టుకాయని చూస్తా అది మెరుస్తూ ఉంది కాబట్టి దానికి లోబడింది. ఏమైపోయింది? ఇప్పుడు ఈ శరీరము దేవుని ఆత్మ నుండి దూరం అయిపోయింది. అర్థమవుతుందా? ఇప్పుడు ఏమైపోయింది? ఆ కాయ ఎప్పుడైతే తిన్నదో తాను తిని తన భర్తకి ఇచ్చినప్పుడు వారి ఇరువురు చెప్పాడు. దేవుడు ఏం చెప్పాడు? వద్దు తినొద్దన్నాడు కదా, మనం తినకూడదు అని చెప్పాల్సింది పోయి భర్త కూడా ఏం చేశాడు? తిన్నాడు. అంటే ఇప్పుడు ఇద్దరూ తప్పు చేశారు. ఒకరి మీద నిందేయటానికి వీల్లేదు, ఇద్దరూ తప్పు చేశారు. మొట్టమొదటిగా ఆదాము చెప్పాడు. ఆదాముకి అవ్వకు చెప్పాల్సిన బాధ్యత ఎవరిది? దేవుడు వద్దన్నాడు కదా, తినొద్దన్నాడు కదా, మనం ఎందుకు తింటున్నామని ఎవరు చెప్పాలి? ఎవరు చెప్పాలి?
ఆదాము.
ఆదాము అవ్వకు చెప్పాలి. అవసరమైతే ఖండించాలి, మనం తినకూడదు, దేవుడు వద్దన్నాడు అంటే నువ్వు ఖండిస్తే సరిపోయేది. కానీ ఖండించలేదు, ఇద్దరు ఒకేసారి తిన్నారు. అందుకే ఏమైపోయారు? దేవుని ఆత్మకు దూరం అయిపోయారు. అర్థమవుతుందా? ఈ రోజున శరీర ఈచ్ఛలకు లోబడిపోయి దేవుని ఆత్మను ఏడిపిస్తున్నామంట.
ఎలా చేస్తున్నాము?
ఏడిపిస్తుంది.
ఒక సేవకుడు పరిశుద్ధాత్మ దేవుని చూడాలనుకున్నాడు. ఒక సేవకుడు పరిశుద్ధాత్మ దేవుని చూడాలి, దేవుని ఎలా ఉంటాడో, దేవుని రూపం ఎలా ఉంటుందో నేను చూడాలి అనుకొని ఘోరంగా ఉపవాస ప్రార్థన చేశాడు. ఎలా చేశాడంటే నీళ్లు, మంచి నీళ్ళు ఏమీ తాగకుండా ఒక గదిలోనూ ఉండి కొన్ని రోజులు, అంటే 3-4 రోజులు ఏమి తిండి తిప్పలు లేకుండా దేవుని చూడాలి, దేవుని చూడాలి, దేవుని చూడాలి, పరిశుద్ధాత్మ దేవుడు ఎలా ఉంటాడో నేను చూడాలి అని ఒక మొండి పట్టుదలతో ప్రార్థనలో దేవుడితో పెనుగులాడుతూ, అర్థమవుతుందా? ఆ రాత్రంతా 3 రోజులు తిండి తిప్పలు మానేసి కడుపు మార్చుకొని చూడటానికి ప్రయత్నం చేస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. అయితే దేవుని స్వరం వినపడింది. ఏం వినపడింది? దేవుని స్వరం వినపడితే, నీ స్వరం కాదు, నేను నిన్ను చూడాలి, పరిశుద్ధాత్మ దేవుడు ఎలా ఉంటాడో నేను చూడాలి అంటా ఉంటే నన్ను నువ్వు చూడలేవయ్యా అన్నాడు. ఎవరన్నారు? నువ్వు నన్ను చూడలేవు అంటే ఆ సేవకుడు ఏమంటున్నాడంటే, లేదు నేను నిన్ను చూడాలి, చూడాలి, నన్ను నువ్వు చూడలేవయ్యా అన్నాడు. అయినా అలా ప్రతిసారి బ్రతిలాడుతున్నాడు, నువ్వు నీ రూపాన్ని నాకు చూపించాలంటే ఆయన చెయ్యి ఇలా చూపిస్తే శరీరం అంతా ఎలాగైపోయిందంటే చూడలేకపోయాడు. ఆ శరీరం అంతా ఏమైపోయిందంటే రక్తం కారిపోతుంది, ఆ గాయాలు కనపడి ఒక్క గాయం చూడగానే గజగజ వణికిపోయాడు. ఎందుకు ఆ సేవకుడు వణికిపోయాడంటే భయమేసేసింది. ఆ దేవుని యొక్క గాయాలు చూసేసరికి ఆ గాయమును చూడగానే ఏడుపు వచ్చేసిందంట. అయ్యో ఏంటయ్యా, నువ్వు ఎప్పుడో రక్షణ తీసుకుని అందరిని నిన్ను రక్షించావు కదా, ఏంటి గాయాలంటే, మళ్ళీ మళ్ళీ నా పిల్లలు నా గాయాలు రేపుతున్నారు. ఏం చేస్తున్నారు?
మళ్ళీ మళ్ళీ
మానిపోయిన గాయాలు రేపుతున్నారంట. యేసయ్య ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం గాయాలు పడిన 39.5 కొరడా దెబ్బలు, శరీరము చారలుగా చీల్చబడి భయంకరమైన రక్తము అంత మళ్ళీ తలంపుల ద్వారా మళ్ళీ పాపాలు చేసి దేవుడు గాయాలు రేపుతున్నారంట. అర్థమవుతుందా? శరీర ఈచ్ఛలకు లోబడటం వల్ల ప్రతిరోజు దేవుని గాయాన్ని రేపేవాడుగా ఉంటున్నావు. నువ్వు కళ్ళతో పాపం చేస్తున్నావు, బాప్తీసం పొందుకున్నావు, రక్షణ తీసుకున్నావు, దేవుని సొంత రక్షకుడుగా అందరి ముందు అంగీకరించావు. మళ్ళీ నువ్వేం చేస్తున్నావు? మళ్ళీ దేవుని గాయాలు రేపేవాడుగా ఉంటున్నావు. అందుకే దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, ఆత్మానుసారంగా జీవించు. ఎలా జీవించమంటున్నాడు?
ఆత్మ.
ఆత్మానుసారంగా జీవించు. దేవుని మాటే నీకు బలం, దేవుని మాటే నీ ఆత్మకు ఆహారం. శరీరానికి కావలసిన ఆహారము ఎప్పుడైనా క్షయమైపోతుంది, కానీ దేవుడిచ్చే ఆహారం చాలా బలంగా ఉంటుంది. ఆ ఆహారం ఏంటంటే వాక్యం. అర్థమవుతుందా?
ఈ లోకంలో శరీరాహారం తిని బలంగా ఉంటున్నావు, పైకి కనపడుతున్నావు, కానీ నువ్వు రోగాలమయం చేస్తుంది. కానీ దేవుని వాక్యం అలా కాదు, నిన్ను బ్రతికిస్తుంది, నీ పిల్లల పిల్లల తరతరాల వరకు బ్రతికిస్తుంది. నువ్వు నేర్చుకొని నీ పిల్లలకు నేర్పుతావు, తర్వాత నీ పిల్లలు వాళ్ళకు నేర్పుతారు. అలా నేర్చుకొని నేర్చుకొని అభివృద్ధి అవుతారు అన్నమాట. అదే దాన్ని దీవెన అంటారు. అసలు దీవెన ఇది. ప్రార్థన చేయగానే కొన్ని లక్ష రూపాయలు వచ్చినాయి, అవి వచ్చినాయి, ఇవి వచ్చినాయి, ఇది దీవెన కాదు. దీవెన అంటే ఎలా ఉంటుందంటే నీ తరము తర్వాత అనేక తరములు. ఎన్ని తరాలు?
అనేక.
అనేక తరాలు, అనేక తరాలు. దావీదు నుండి యేసు ప్రభు వారు వచ్చేసరికి 2000 సంవత్సరాలు అయిపోయింది. అంటే 2000 సంవత్సరాల నుంచి దావీదుకు ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తూనే ఉన్నాడు. దావీదు చనిపోయాడు, సొలొమోను చనిపోయాడు, వాళ్ళ పిల్లల పిల్లలు చనిపోయినా సరే దేవుని యొక్క ఏముంటుంది, దేవుని యొక్క కృపా కనికరం వాళ్ళ కుటుంబం మీద, వాళ్ళ వంశం మీద ఈ రోజు కూడా ఉంది. దావీదు వంశంలోనే యేసు ప్రభు వారు పుట్టారు. అర్థమవుతుందా? అది నిజమైన ఆశీర్వాదం అంటే. యాకోబుకి ఇచ్చిన ఆశీర్వాదం అది. మోసగాడైన యాకోబుని దేవుడు ఆశీర్వదించి ఇశ్రాయేలుగా మార్చాడు. ఇశ్రాయేలు అనగా దేవుని స్వాస్థ్యం. దేవుడు స్వాస్థ్యం కాబట్టి ఆయన ఏం చేశాడంటే 12 గోత్రాలు చొప్పున ఒక్కొక్కరి జీవితాన్ని మార్చడానికి 12 గోత్రాలు ఏర్పరిచాడు. ఆ 12 గోత్రాలు లేవీ గోత్రం ఒకటి. ఈ లేవీలు దేవుని పని మాత్రమే చేయాలి. అలాంటి గొప్ప ధన్యతనిచ్చాడు. ఈరోజు ఎవరైతే దేవుని కోసము దేవుని సువార్తను ప్రకటించాలని ముందుకెళ్ళే ప్రతి ఒక్కడు లేవీయుడే, గుర్తుపెట్టుకో, యాజకుడే. దేవుడు చెప్తున్నాడు, దేవుని వాక్యము నీలో ఉంటే, పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే నువ్వు మౌనంగా ఉండలేవు. ఈరోజు నువ్వు మౌనంగా ఉన్నావంటే నీలో దేవుడు లేడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి కాల సమయంలో చెప్తున్నాడు ఏంటంటే, నువ్వు వాక్యము చెప్పిన మాటను ఎవరికైనా పంచిపెడుతున్నావా అంటే, నువ్వు పంచిపెడతలేదంటే లేడు, నీలో దేవుడు లేడు, పై పైనే అనుకుంటున్నావు. పరిశుద్ధాత్మ నీలో ఉంటే నువ్వు ఊరకనే ఉండలేవు. ఎలా ఉండలేవు? అసలు ఊరకనే ఉండలేవు. నీలో పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తాడంటే నువ్వు ఊరుకనే, అసలు నీ నోరు నీ హృదయం అసలు నిలకడగా ఉండదు. దేవుని పని కొరకు పరుగులు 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 తీస్తూ ఉంటారు. ఒక రోజున ఇదే సందర్భంలో పేతురు గారు మిగతా శిష్యులందరూ దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉంటే ఒక వ్యక్తి యేసునామంలో దయ్యాలు వెళ్ళగొట్టాలని ప్రయత్నం చేశాడంట.
అపోస్తుడైన పౌలు కానీ పేతురు కానీ వీళ్ళందరూ దేవుణ్ణి నిత్యము ఆరాధిస్తారు. వాళ్ళు దేవుని ఆత్మ ఉంది. ఇతను స్వార్థముతో ఏంటి, నేను కూడా దయ్యాలు ఎవరో దయ్యం పట్టిందని నేను కూడా వెళ్ళి వాటిని పోగొడతాను, యేసునామంలో ప్రార్థన చేసి పోగొడతానంటే ఆ దయ్యాలు మాట్లాడినాయి అంటే ఏమన్నాయో తెలుసా? మాకు పౌలు తెలుసు, పేతురు తెలుసు, నువ్వెవడు అని ఆ దయ్యాలు ఇతన్ని తరిమిని అంట. ఏం తరిమిని? దయ్యాలు మనోడిని పోగొట్టాల్సింది పోయి ఆ దయ్యాలు ఇతన్ని తరిమిని అంట. అందుకే దేవునితో పరాచకాలు ఆడద్దు, దేవుని ఆత్మతో పరాచకాలు ఆడద్దు. ఏదో వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారని వాళ్ళని వీళ్ళని చూసి నడవద్దు. నీకు సపరేట్గా ఒక జ్ఞానం ఇచ్చాడు దేవుడు, ఆ ప్రకారంగా వెళ్ళు. నీకు నోరిచ్చాడు, దేవుని స్తుతించు, అనేక మందికి దేవుని వాక్యాలు చెప్పు. ఎంతోమంది సెకండ్కు కొన్ని లక్షల మంది ఆత్మలు నరకంలో పడిపోతున్నాయి. ఈ మధ్య కొత్త కొత్త మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ వచ్చినాయి. ఎస్కే పాపులర్ సాంగ్ అంట, అదేంటో భయంకరంగా ఉంది. ఏసైని ఆరాధిస్తున్నారు, పైకి ఏం చేస్తున్నారు? సైతాను బొమ్మలు వేస్తున్నారు. అంటే దుర్దినాలు మొదలైనవి. అర్థమవుతుందా? ఆ పాపులర్ సాంగులు చూసి చాలామంది పిచ్చెక్కిపోతున్నారంట. దాన్ని చూడాలి చూడాలని పరుగులు తీస్తున్నారంట. అక్కడున్న జనాలు వాళ్ళందరూ ఎగబడుతున్నారంట, ఇవి చూడాలి. అవి చూస్తే ఏసయ్య పాటలు పాడుతున్నారు, పైకి అక్కడ చేసే ఎంత సైతాను క్రియలే, సైతాను బొమ్మలు, స్టార్లు, నల్ల గీతలు, ఇలా భయంకరంగా. ఆ వీడియో చూస్తేనే నాకే భయం వేసింది. పైకి ఏం చేస్తున్నారు? ఏసైని ఆరాధిస్తున్నారు. ఈ రోజున తప్పుడు బోధలు మొదలవుతున్నాయి. దేవుడు అందుకే నిన్ను అంతిమ దినాల్లో నా ఆత్మను కుమ్మరిస్తానన్నాడు. ఎందుకు కుమ్మరిస్తానన్నాడు? మోసం చేసేవాళ్ళు తయారయ్యారు. అందుకే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించమంటున్నాడు దేవుడు. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని నిర్లక్ష్యం చేయొద్దు అంటున్నాడు దేవుడు. ఈ వాక్యాన్ని ధ్యానిస్తే ఏది రైట్ ఏది రాంగ్ అనేది నీకు తెలుస్తుంది. నువ్వు వెళ్ళే మార్గము రైటా రాంగా, ఎవరో ఏదో చెప్పింది గుడ్డిగా నమ్మొద్దు. దేవుడు అంటున్నాడు, అంధులైన వారుగా ఉండొద్దు అంటున్నాడు. సొదొమ గొమొర్రా గుడ్డిగా నమ్మేసింది, అందుకే వాళ్ళు ఏమైపోయారు? కళ్ళు పోయిన వారుగా ఉన్నారు వాళ్ళు. దేవుడు రాకల్లో వాళ్ళు ఏమైపోయారంటే సొదొమ గొమొర్రా నాశనమయ్యే సమయానికి వాళ్ళ కళ్ళు ఏమైపోయినాయి? గ్రుడ్డితనం వచ్చేసినాయి అంట. ఈ రోజున దేవుని పిల్లలు మోసం చేసే వాళ్ళు గ్రుడ్డితనం కలగజేయడానికి, మాయ మాటలు చెప్పడానికి, మాయా ప్రయోగాలు చేయడానికి యేసయ్య నామమునే ఉపయోగిస్తున్నారు. జాగ్రత్త, దేవుడు అలా ఒప్పుకోడు. ఎందుకంటే నీలో ఒక ఆత్మను పెట్టాడు దేవుడు. నువ్వు శరీరాన్ని జయిస్తే నువ్వు దాన్ని జయించి అప్పుడు నీ ఆత్మ బలపడుతుంది. అయ్యా మనం ప్రార్థన చేద్దాం రాయ్యా అంటే నా శరీరం నా నీరసంగా అంటే నాకు జ్వరం వచ్చింది అందుకే నేను ప్రార్థన చేయను. జ్వరం వస్తే ప్రార్థన చేయకూడదు, నీకు నోరు లేదా? శరీరానికి నీకు ఇదైతే నోటితో దేవుని స్తుతించలేవా? నువ్వు దేవుణ్ణి ప్రార్థన చేయలేవా? అయ్యా నేను లెగలేకపోతున్నానయ్యా, నేను ప్రార్థన చేయలేనయ్యా అంటే నువ్వు దేనికి లోబడుతున్నావు? శరీరానికి లోబడుతున్నావు, కానీ దేవునికి లోబడుతున్నావు. అందుకే ఈ రోజున దేవుని వాక్యాల్లో ఏమని చెప్పబడుతుందంటే, శరీరము ఆత్మకు, శరీరము అలాగే ఆత్మ శరీరముకు విరోధముగా ఆపేక్షిస్తుందంట. విరోధులు అవుతున్నాయి. మనకు తెలియకుండానే మనలో ఒక అంతర్యుద్ధం జరుగుతుంది. లోపల ఒక రకం, బయట ఒక రకంగా ఉంటున్నాడు మనిషి. పైకి నవ్వుతున్నాడు, లోపల కుళ్ళు కుతంత్రాలు పెట్టుకుంటున్నాడు. దేవుడు అది నచ్చట్లేదు. ఉంటే వేషధారణ జీవితం జీవించొద్దన్నాడు. ఉంటే చల్లగా ఉండు, వెచ్చగా ఉండు. నుని వెచ్చని జీవితం జీవిస్తే ఉమ్మోస్తానంటున్నాడు. ఈ రాత్రి దేవుడు చెప్తున్న మాట విని ప్రియ దేవుని బిడ్డ, నిర్లక్ష్యం చేయొద్దు. ఆత్మ చెప్తుంది. ఈరోజు ప్రార్థన చేయాలని ఆత్మ చెప్తే శరీరం ఏం చేస్తుంది? నిద్రపో. అందుకే దేవుని వాక్యంలో ఒక మాట రాయబడింది. ఆ రోజున పౌలు గారు బహు విస్తారంగా వాక్యం చెప్తున్నారు. ఉదయం నుంచి రాత్రి వరకు బహు విస్తారంగా వాక్యం చెప్తూ ఉండంటే ఆ వాక్యాన్ని వినాల్సిన ఈ యొక్క యవనస్తుడు ఏం చేశాడంటే మేడగది పైన పడుకున్నాడు. పడుకోవడంతో ఏమైపోయాడు? ఆ మేడ పై నుంచి కింద పడిపోయి చచ్చిపోయాడు. కానీ అక్కడ ఒక వస్త్రాలు అమ్ముకునే, ఎవరు వస్త్రాలు అమ్ముకునే, ఉదర రంగు వస్త్రాలు అమ్ముకునే లుస్త్రా ప్రాంతంలో జరిగిన కార్యం ఏంటంటే, లూదియ అనే ఒక స్త్రీ కుటుంబం రక్షించబడింది. ఆమె హృదయం తెరవబడింది. ఎక్కడ పని చేసుకుంటుంది, ఎక్కడ తను రాజుగారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వస్త్రాలను అమ్మే అమ్మాయి ఏమైందంటే, ఆ పౌలు గారి విస్తారంగా వాక్యం చెప్తా ఉంటే ఆ వాక్యాన్ని బట్టి దేవుని హృదయంలోకి తెచ్చుకుందంట. హృదయంలో తెచ్చుకోవడమే కాక ఆ దేవుని వాళ్ళ కుటుంబంలో పరిచయం చేసి వాళ్ళందరూ రక్షణ పొందుకునేలా చేసింది. అది నీలో దేవుని ఆత్మ పనిచేయడం అంటే అది. నువ్వు ఒక్కడే మౌనంగా ఉండటం కాదు. యేసయ్య మాటలు చెప్తుంటే నువ్వు ఏమవుతున్నావు అంటే వెళ్తున్నావు వస్తున్నావు, వెళ్తున్నావు వస్తున్నావు, వెళ్తున్నావు వస్తున్నావు. ఏం ప్రయోజనం? ఇప్పుడు నువ్వు స్కూల్కి వెళ్తున్నారు పిల్లలు, ఏం చేస్తారు? సార్లు చెప్పడం, అవి తీసుకొని వస్తాం, దాన్ని రాయాలి, దాన్ని దిద్దుతేనే కదా నీకు నేర్చుకోగలిగేది. అప్పచెప్తే కదా నేర్చుకోగలిగేది. నువ్వు చెప్తున్నావా దేవుని మాటలు? ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు, నీతో కూడా మాట్లాడతాను, కలిసి తీసుకెళ్తున్నావా? తీసుకెళ్తాను.
ఎవరైనా కష్టాల్లో ఉంటే ఓ కన్నీరు కార్చడం కాదు, వాళ్ళని బలపరిచే మాటలు కావాలి నీలో. ప్రతి ఆదివారము దైవజనులు నోరు దేవుని వాక్యము ద్వారా చెప్తూ ఉంటుంటే వింటున్నారు ఈ చెవులు, అంతేగాని పాటించట్లేదు. ఆచారాలు చేయొద్దమ్మంటే ఆచారాలే చేస్తారు. దేవుడు వద్దు వద్దు అన్న పనులే చేసుకుంటూ పోతే నీకు ఆశీర్వాదం ఎలా వస్తుంది? ఈ రోజున ఆచార భక్తి ఎక్కువైపోయింది. అన్యజనుల వలె నాకు చేయొద్దు, దేవుడు వ్యర్థముగా నా నామాన్ని ఉచ్చరించొద్దు అంటే అన్యజనులు చేసిన కార్యాలన్నీ దేవుడు రుద్దుతున్నారు. ఎలా వస్తుంది నీకు ఆశీర్వాదం? ఆయన ఎవరో? పరిశుద్ధుడు. పరిశుద్ధుడుకు అపవిత్రత కలిపితే ఏమైనా సంబంధం ఉంటుందా చెప్పు? ఇప్పుడు మురికి గుడ్డలో ఉన్నవాడికను తెల్లని వస్త్రాలు వేసుకున్న వాడికి ఎంత ప్రత్యేకంగా ఉంటుంది? అపవిత్రమైన క్రియలు చేసే వారితో నాకు సావాసమేలా అంటున్నాడు. ఏమంటున్నాడు?
అపవిత్రం చేసేవారు.
ఈ రోజున ఏమైపోయిందంటే దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నారు ప్రతి ఒక్కరు. దేవుడు వద్దు, ఇలాంటి కార్యాలు చేయొద్దు, సోదిగాళ్ళతోనూ వాళ్ళతో సావాసాలు చేయొద్దంటే వాళ్ళనే పిలిపించుకుంటారు. దేవుడు ఎవరి ప్రవచించే వాళ్ళని నమ్మొద్దమ్మా అని దేవుడు చెప్తా ఉంటే వాళ్ళనే పిలిపించుకుంటారు. పైగా వాళ్ళు తెలియక చేస్తున్నారంటే తెలిసి తెలిసి చేస్తున్నారు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని కోపానికి గురవటం కారణం ఇదే. దేవుడు వద్దన్నాడు, ఇలాంటి పనులు చేయవద్దు. పిల్లల్ని, చిన్న పిల్లల్ని ఏం చేశారో తెలుసా? మాదే మంటల్లో నడిపించారంట. చిన్న పిల్లల్ని నిప్పుల గుండంలో నడిపించారంట. వాళ్ళెవరో చేశారని చెప్పి వీళ్ళు చేయటం ద్వారా ఆ పిల్లలకి కాళ్ళు కాలటంతో దేవుని కోపం రగిలిపోయింది. ఇశ్రాయేలు ప్రజలు 400 సంవత్సరాలు బానిసత్వంలో ఉంటే వారిని ఎర్ర సముద్రం